ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సోరియాసిస్ అనే చర్మ వ్యాధి బాగా మొండి వ్యాధి. దాని యొక్క ఇబ్బందిని తట్టుకోలేక అసౌకర్యానికి చాలామంది సూసైడ్ చేసుకు చచ్చిపోతే బాగుండని కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. స్టెరాయిడ్స్ వాడితేనే కంట్రోల్లో ఉంటుంది, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అది మానేస్తే ఒళ్ళంతా పొట్టు రాలిపోతూ మంటలు పుడుతూ బట్టలు వేసుకోవటానికి ఉండదు, కాస్త బయటికి వెళితే నలుగురిలోకి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మరి అట్లాగే ఇంట్లో చూసేవారు కూడా భయం వేస్తూ ఉంటుంది, నిద్రపోవటానికి ఉండదు, దురదలు, ఎన్ని రకాల అసౌకర్యాలు సోరియాసిస్ చర్మ వ్యాధి వల్ల కలుగుతూ ఉంటాయి. ఇక కాలాలు మారి ముఖ్యంగా చలికాలం వర్షాకాలం వచ్చిందంటే దాని తీవ్రత ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. అలాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్ సోరియాసిస్ అనేది చాలామంది వైద్య శాస్త్రాల్లో మందులు ఇస్తూ ఉంటారు, కానీ తాత్కాలిక ఉపశమనం పొందుతారు, కానీ పూర్తి పరిష్కారం లభించదు. కానీ అన్నిటికంటే వైద్య విధానాల్లో కష్టమైన వైద్య విధానం న్యాచురోపతి. కానీ న్యాచురోపతి విధానాన్ని గనక స్ట్రిక్ట్గా పూర్తిగా ఫాలో అవ్వగలిగితే సోరియాసిస్ని పూర్తిగా పోగొట్టుకోవచ్చు. మరి అలాంటి సోరియాసిస్కి చక్కటి మార్గము natural way of living, naturopathy treatments అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇది జీవనశైలి మీద ప్రభావాన్ని చూపుతుంది కదా న్యాచురోపతి. జీవనశైలి సరిగా లేనందువల్లే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వస్తాయి. జీవనశైలి మార్చుకోవటమే సరైన మందు. మరి సోరియాసిస్ ఎట్లా తగ్గుతుందనేది నేచర్ క్యూర్ ట్రీట్మెంట్ ద్వారా అనేది సైంటిఫిక్గా పరిశోధన జరిగిందని మీకు తెలియజేస్తాను. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో Sant Hirdaram Yoga and Nature Cure Hospital, Bhopal, ఇండియాలో ఈ పరిశోధన సోరియాసిస్ ఉన్న వారి మీద జరిగిందనమాట. ఈ సోరియాసిస్తో తీవ్రంగా బాధపడే వారిని నేచర్ క్యూర్ హాస్పిటల్లో అడ్మిట్ చేసి టెన్ డేస్ ట్రీట్మెంటు ఎలా ఇచ్చారు, ఇంటికి వెళ్ళాక ఏం చేశారు, ఎలా తగ్గింది అనేది మీకు క్లియర్గా వివరిస్తాను. ఫస్ట్ సెవెన్ డేస్ ఫాస్టింగ్లో పెట్టారు. ఈ ఫాస్టింగ్లో ఐదు వందల శక్తినిచ్చే విధంగా తేనె, అంటే సుమారుగా నూట ఎనభై రెండు వందల గ్రాముల తేనె తీసుకుంటే ఐదు వందల శక్తి వస్తుంది. ఫాస్టింగ్లో అంత తేనె లోపలికి వెళ్ళేటట్టు ఇస్తూ ఏడు రోజులు ఫాస్టింగ్ చేశారు. తర్వాత మూడు రోజుల పాటు న్యాచురోపతి డైట్ ఇచ్చారు. ఇలా టెన్ డేస్ ఇన్పేషెంట్గా అడ్మిట్ అయిన వారికి ఈ టెన్ డేస్లో ఈ డైట్ అండ్ ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఏమేమి ట్రీట్మెంట్లు ఎలా చేశారు అనేది, దానివల్ల ఏం బెనిఫిట్స్ వచ్చాయి అనేది మీకు తెలియజేస్తాను ఇక్కడ. ఇక ఈ టెన్ డేస్ ట్రీట్మెంట్స్లో భాగంగా డైలీ నీమ్ వాటర్ ఎనిమా ఇచ్చారండి. వేప నీరు ఎనిమా అంటే వేపాకు నీళ్ళల్లేసి మరిగిస్తే ఆ మరిగినప్పుడు ఆ ఆకులో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ నీళ్ళలోకి వస్తే వడకట్టి తీసేస్తే ఆ నీమ్ వాటర్ ఎనిమా ఎక్కించడం ద్వారా ఇంటెస్టైన్స్ డీటాక్సిఫికేషన్ అవుతాయి, ప్రేగులు బాగా క్లీన్ అవుతాయి. అందుకని బాడీలో ఇన్ఫ్లమేషన్స్ అవి తగ్గాలి, అంటే ముందు ప్రేగుల వాతావరణం హెల్దీగా ఉండాలి. అందుకని దీనికి టెన్ డేస్ నీమ్ వాటర్ ఎనిమా ఇచ్చారు మొట్టమొదటిది. ఇక రెండవది daily one hour relaxation yoga చేయించారు. ప్రాణాయామం మరియు రిలాక్సేషన్ యోగా అంటే మానసిక ఒత్తిడి. సోరియాసిస్ అనేది స్ట్రెస్ వల్ల ఎక్కువ వస్తుందని అందరూ చెప్తుంటారు. ఆ స్ట్రెస్ని తగ్గించే రిలాక్సేషన్ యోగా అండ్ ప్రాణాయామం వన్ అవర్ డైలీ తప్పనిసరిగా చేయించారు. ఇక మూడవది రోజు మార్చి రోజు అంటే రెండు రోజులకు ఒకసారి టబ్ బాత్ చేయించారు. తొట్లో కూర్చోబెడతారు కదా, అలాంటి టబ్ బాత్. దానివల్ల సర్క్యులేషన్ స్కిన్కి బాగా రావటం, హీలింగ్ ఎక్కువ జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ హార్డ్ స్కిన్ అది కూడా స్మూత్గా కాస్త పొట్టు రాలకుండా డ్రైనెస్ తగ్గిపోయి హాయిగా స్కిన్కి టబ్ బాత్ బాగుంటుంది. ఇది రెండు రోజులకు ఒక్కసారి ఆల్టర్నేటివ్ డేస్ ఇచ్చారనమాట. ఇక నాలుగవది త్రీ డేస్కి ఒక్కసారి ఫుల్ బాడీ మసాజ్ చేశారు. అంటే సోరియాసిస్తో ఉన్న వారికి ఇబ్బంది లేని విధంగా అట్లా కాస్త ఆయిల్ గట్టిగా రుద్దకుండా పై పైన అట్లా అద్ది అట్లా సర్క్యులేషన్ చర్మానికి బాగా వచ్చేటట్టు అలా మసాజ్ శ్రద్ధగా వేరే ప్రొసీజర్లో చేస్తారన్నమాట. అలాంటి మసాజ్ త్రీ డేస్కి వన్స్ ఇచ్చారు. ఇక స్కిన్ కోసం మెయిన్ ట్రీట్మెంట్స్ రెండు ఇచ్చారు. అది ఐదవది ప్రతిరోజు morning full body mud bath. అంటే నేచర్ క్యూర్లో మెయిన్ మడ్ బాత్ని అందిస్తుంటారు కదా, అది అలాంటి ఫుల్ బాడీ మడ్ బాత్ వేసేస్తే ఒక forty five minutes one hour అట్లా ఉంచాక డ్రై అవుతుంది, కడిగేసుకుంటారు, స్నానం చేస్తారు. ఇది డైలీ ఇచ్చారు. ఈవినింగ్ అన్నం ఉడకగా వచ్చిన వార్చగా గెంజి ఉంటుంది కదా, గెంజిని తీసుకుని అది గోరువెచ్చగా చల్లారిన తర్వాత అందులో పసుపు కలిపేసి ఈ గెంజిని వంటంతా పట్టిస్తారనమాట. ఆ గెంజి బాత్ ప్రతిరోజు ఈవినింగ్ చేయించారు. అలా గెంజి పట్టించేసేసి కాస్త ఒక అరగంట సేపు అట్లా ఇరవై నిమిషాల సేపు ఆరిన తర్వాత స్నానం చేస్తే మంచి హాయిగా స్మూత్గా అనిపిస్తుంది అనమాట. ఆ డ్రైనెస్ అయి తగ్గటానికి, మంట తగ్గటానికి, మంచిగా చలవ చేయటానికి ఇది చాలా చాలా బాగా హీలింగ్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. కానీ పసుపు కాంబినేషన్తో గెంజి బాత్ ఇలా ఇచ్చారు. ఈ ట్రీట్మెంట్స్ అన్నీ టెన్ డేస్ ఇట్లా ఇస్తూ ఇందాక చెప్పినట్టు seven days fasting, three days డైట్లో ఈ ట్రీట్మెంట్స్ తీసుకున్నాక ఇంటికి పంపించేశారు. ఇక మళ్ళా ఇక పది రోజుల తర్వాత ఇంటికి పంపించి daily yoga practice one hour, అట్లాగే దీంతోపాటు daily naturopathy food. Naturopathy food అంటే తెలుసు కదా, రోజుకు రెండు సార్లు తీసుకోమని ఎక్కువగా చెప్తారు. ఉదయం జ్యూస్ తాగేసి పది పదకొండింటికి చప్పగా న్యాచురోపతి కర్రీలు ఎక్కువ కూరలు, ఈవినింగ్ కాస్త salads, dry fruits, fruits, dry nuts, sprouts ఇట్లాంటివి న్యాచురోపతి డైట్ ఫాలో అవ్వటం చేయించారు.
ఇక వారంలో ఒకరోజు ఉపవాసం తప్పనిసరిగా, ఇంకొక రోజు ఏదన్నా జ్యూస్ ఫాస్టింగ్ కానీ ఫ్రూట్ ఫాస్టింగ్ కానీ. ఇంటికి వెళ్ళాక న్యాచురోపతి లైఫ్ స్టైల్ని ఇట్లా ఫాలో చేసి సిక్స్ మంత్స్, మళ్ళీ తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత టెన్ డేస్ మళ్ళీ అడ్మిషన్కి రమ్మన్నారు. అడ్మిషన్ అయిన తర్వాత ఈ టెన్ డేస్ ఇంతకుముందు ఏదైతే చేశారో సేమ్ రిపీట్ చేసి మళ్ళీ ఇంటికి పంపించి మళ్ళీ సిక్స్ మంత్స్ ఇట్లాగే కంటిన్యూ చేశారు. అంటే ట్వెల్వ్ మంత్స్ అయిపోయింది. ట్వెల్వ్ మంత్స్లో కంప్లీట్గా సోరియాసిస్ అసలు బాడీ మీద ఎక్కడా లేకుండా నార్మల్ స్కిన్ డెవలప్ అయింది అనేది మరి మన ఇండియాలోనే భోపాల్లో మరి నేచర్ క్యూర్ హాస్పిటల్లో సోరియాసిస్ మీద చేసిన పరిశోధన ఇది క్లియర్గా మరి సోరియాసిస్ తగ్గించడానికి అద్భుతంగా న్యాచురోపతి లైఫ్ స్టైల్ ఉపయోగపడుతున్నదని రుజువు చేయబడింది. కాబట్టి మీలాంటి వారు రకరకాల మందులతో, సైడ్ ఎఫెక్ట్స్తో, సోరియాసిస్తో దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉంటే అన్నిటికంటే the best మార్గం, కొంచెం కష్టమైనా కొంచెం మనసును కంట్రోల్ చేసుకుని ఆహార నియమాలు కంట్రోల్ చేసుకోగలిగితే ఆరోగ్యకరంగా. ఇప్పుడు సోరియాసిస్ కోసం మీరు న్యాచురోపతి ఫాలో అయితే సోరియాసిస్ ఒక్కటే తగ్గదు మీకు. మీరు ఏ మందు వాడినా సోరియాసిస్ ఒక్కటే తగ్గుతుంది, మిగతా తగ్గవు, కొత్త రోగాలు వస్తాయి. కానీ న్యాచురోపతిలో బెనిఫిట్ సోరియాసిస్తో పాటు మీరు వెయిట్ తగ్గుతారు, సోరియాసిస్తో పాటు మీకు బీపీ ఉంటే తగ్గుతుంది, షుగర్ ఉంటే కొంచెం కంట్రోల్కి వస్తుంది, ఆస్తమా అలర్జీలు ఉంటే తగ్గుతాయి, కీళ్ళ నొప్పులు ఉంటే తగ్గుతాయి. చూడండి ఎన్ని బెనిఫిట్స్. బాడీ డీటాక్సిఫికేషన్ అవుతుంది, కాస్త ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అంటే ఎన్ని బెనిఫిట్స్ వస్తాయి చూడండి ఒక సోరియాసిస్ కోసం లైఫ్ స్టైల్ మార్చుకుంటే. అందుకని నేచర్ క్యూర్లో కూడా న్యాచురోపతి విధానం ద్వారా సోరియాసిస్ని ఎట్లా తగ్గించుకోవచ్చు అనేది అనేక పరిశోధనలు ఇప్పుడు బాగా జరుగుతున్నాయి. అందుకని చక్కగా క్లియర్ ఎవిడెన్స్తో ఇంతంత మార్పు స్పష్టంగా ఇట్లాంటివి ఫాలో అయితే వచ్చిందని ఉంది. కాబట్టి సోరియాసిస్తో బాధపడేవారు మంచి న్యాచురోపతి జీవన విధానం ద్వారా మరి న్యాచురోపతి ఇన్స్టిట్యూషన్లో అడ్మిట్ అయ్యి ten twelve days fifteen days ఇట్లా ట్రీట్మెంట్స్ తీసుకుని ఇంటికి వెళ్ళి ఇట్లా కంటిన్యూ చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.